తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మహావైశాఖి మే పన్నెండవ తారీఖు.
వైశాఖి.
అయితే ప్రతి పౌర్ణమి విశేషమే ప్రతి మాసంలో. అయితే ప్రత్యేకించి వైశాఖ పౌర్ణమికి ఇంకా విశేషం ఉందంటారు. మరి ఆ విశిష్టత ఏమిటో తెలియచేస్తారా?
అవునండి, తప్పకుండా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకరీతకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. మహావైశాఖి ఆ క మా వై అమ్మ అంటే ఈ పన్నెండు మాసాలలో నాలుగు శ్రేయస్కరం.
ఆహా,
ఈ నాలుగిట్లలో ప్రధానమైనటువంటిది వైశాఖమమ్మ.
వైశాఖం.
వసంత మాసము అని అంటారు కదా, అలానే వసంత మాధవుడు. ప్రతి ఒక్కదానికి కూడా, ప్రతి ఒక్క విషయానికి కూడా నూతనంగా చిగురునిచ్చేటువంటి వాడు.
ఓ
మోడుకి కూడా మోడుకి కూడా చిగురునిచ్చేటువంటిది మాసం ఇది. అంత అంటే ఏంటంటే మన జీవితం అయిపోయింది, ఇంకా ఇక మనకు ఆత్మహత్యే శరణ్యం అనుకున్నటువంటి వ్యక్తికి కూడా వంద మంది జీవితాలకి ఉద్ధరించేటువంటి, జీవితానికి చిగురించేటువంటి చక్కటి మాసమే వైశాఖం.
ఓ
అందుకనే మా ఇళ్లల్లో ఈ వైశాఖ మాసం వచ్చింది అంటే వసంత ఋతువు, చైత్ర వైశాఖాలు వచ్చినాయి అంటే ఎన్నో రకాల యజ్ఞయాగాది క్రతువులు రకరకాలుగా ఎవరితో ఏదో ఒక మూలకి వెళ్ళిపోతాం, ఓ పది రోజులు కూర్చుంటాం, తిండి దీపాలు మానేస్తాం, కూర్చొని చేసేసుకుంటాం, అలా దీక్షలు పెట్టుకుంటాం.
చేస్తారండి. చాలా విశేషం.
కేవలం ఈ రెండు మాసాలలో చేసేటువంటి దీక్షా విధానాలు వచ్చేటువంటిది ఏదైతే కనుక ఫలితం ఉంటుందో ఆ తర్వాత పది నెలలకి అది పంచడం అండి.
ఆహా,
పది నెలల పాటు ప్రపంచానికి ఆ ఫలితం పంచుతామంటే ఈ రెండు నెలల్లో చేసుకునేటువంటి పుణ్యాలే అంత గొప్పది. అందులో పౌర్ణమి ఎవరికీ నచ్చకపోవచ్చు, అంటే తిట్టకూడదు అనుకుంటున్నంటే కానీ మనుషులు తిట్టిస్తారు మనల్ని.
ఎందుకు గురుగారు?
వైశాఖ పౌర్ణమి రోజు నాడు ఏమాత్రం అవకాశం ఉన్నా వైదిక క్రతువుల్లో ఎలా ఎన్ని చేసుకున్నప్పటికీ కూడా ఆత్మ ఉన్నది, మనోవికాసం కల ప్రతి ఒక్కరూ గీత అంటే భగవద్గీత పారాయణ చేయాలమ్మా. గీతా సారాంశం తెలుసుకోవాలి.
ఓ
ఎందువల్లనంటే ఒక్క గీత గురించి ఆ ఒక్కరోజు నువ్వు తెలుసుకోగలిగితే నీ గీత మారిపోతుంది.
అవునా గురుగారు?
అంత విశేషమైన రోజు పౌర్ణమి, పూర్తిదాయక ఫలం. ఏకాదశి రోజు నాడు మనం గీతాపారాయణ చేస్తే అనేకమైన ఫలితం వస్తుంది. పౌర్ణమి రోజు నాడు కనుక మనం గీతాపారాయణ చేసినట్లయితే పూర్తిదాయక ఫలం. అందులోనూ విశాఖ నక్షత్రం ఆ రోజు వైశాఖ పౌర్ణమి విశాఖ నక్షత్రం.
విశాఖ నక్షత్రం.
దానికున్న విశేషం ఏమిటి అంటే ఒక్కసారైనా సరే మొహమాటం కోసం ఆయన చెప్పాడు నిజమా కాదా అని తెలుసుకుందాం అనే రకంగా మీరు గీతాపారాయణ చేసిన గీత మారిపోతుందమ్మా.
ఆ రోజు
గీతా జయంతి రోజు నాడు గీతపారాయణ కాదు చేయాల్సింది,
అవును, చాలా మంది అప్పుడు చదువుతూ ఉంటారు.
వైశాఖ పౌర్ణమి. ఎన్నో రకాల వైదిక క్రతువులు ఆ రోజు మా ఇళ్లలో అయితే కనుక ఉదయం నుంచి రాత్రి వరకు విష్ణుమూర్తి అర్చనలు, తులసి అర్చనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా.
చేస్తారు.
అవన్నీ చేయమని మిమ్మల్ని చెప్పట్లా నేను, అంటే ఖర్చుతో కూడుకున్న పని మిమ్మల్ని చేయమని చెప్పట్లా. ఖర్చు లేకుండా గీతాపారాయణ, భగవద్గీత ప్రతి శ్లోకాన్ని ఒక్కసారి జాగ్రత్తగా చేసుకొని ఆ విష్ణుమూర్తి వారికి అన్ని అటుకులు నివేదన పెట్టండి, బెల్లం మొక్క పెట్టి. ఇంతకుమించి మీరు చెట్లు వెరచక్కర్లేదు, పందిర్లు వేయక్కర్లేదు, వంద మందిని పిలవక్కర్లేదు, అన్నాలు పెట్టక్కర్లేదు, నడుం విచ్చి పని చేయక్కర్లేదు.
ధనంగా అదేం అవసరం.
ఆ వచ్చే ఆ ఒక్కరోజు మీరు చేసేటువంటి ఒక్క గీతా పారాయణ మిగిలిన పది నెలలు మిమ్మల్ని కాపాడుతుందమ్మా. అంత విశేషమైంది. మొహమాటం కోసం చేయండి, చెప్పారు చేస్తే ఎలా ఉంటుందో ప్రయత్నం చేద్దాం, టెస్ట్ చేయడం కోసం చేయండి, ఎలా అయినా చేయండి, కానీ ఒక్కసారి పారాయణ చేయండి, చాలా విశేషం. ఇది ఒక విధానం. అంటే సామాన్యంగా రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రశాంతంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చేయవలసింది ఏదైనా ఉన్నది అంటే ఒక గీతా పారాయణ సామాన్యంగా చేసుకునే ప్రక్రియ.
గీతా పారాయణ
కాదండి, కాస్త భగవదారాధన మేము విశేషంగా ఏదైనా చేసుకునే ప్రక్రియ మేము చేస్తాము.
చేసుకుంటాం.
ఓకే, శుభం. అంతకన్నా కావాల్సింది ఉందండి. అంతకుమించి మేము భగవదారాధన చేస్తాము అంటే శివకేశవులు ఇద్దరికి,
ఆహా.
శివ కేశవులు ఇద్దరికీ కూడా ఆ శివకేశవులు ఇద్దరికీ చక్కగా కూర్చోబెట్టి మారేడు తులసి దళాలతో అర్చన చేసుకొని ఇటు రుద్రం వినటం, పారాయణ కష్టం, రుద్రం వినటం, ఈశ్వర స్తుతి.
కేశవ.
రుద్రం అంటే మనం ఇంట్లో ఉంటాము, ఇంటికి బయట ప్రహరీ ఉంటుంది, అది మూడు అడుగులు ప్రహరీ, ఎవరైనా దూకేస్తారు ఊరికే. ఇరవై అడుగులు ప్రహరీ అయితే దూకలేరు, ఎవరి వల్ల కాదు.
అస్సలు ఎవరి వల్ల కాదు.
పోనీ ఆరు అడుగుల ప్రహరీ, దానికి చుట్టూతా కరెంటుతో మొత్తం కట్టేశారు అంటే అంతటి పగడ్బందీగా భద్రతను ఏర్పాటు చేస్తాడు ఈశ్వరుడు.
ఓ
ఈశ్వరుడు. ఇకపోతే విష్ణుమూర్తి వారు. ఆ విష్ణుమూర్తి వారి దగ్గరకు వచ్చినప్పుడు అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. అంటే ఏమిటంటే నువ్వు చేసేటువంటి పని, నువ్వు చేసేటువంటి ఏదైనా కావచ్చు, అసంఖ్యేయ, ఇంత సంఖ్య అనేటువంటిది లేకుండా నువ్వు ఏదైనా చెయ్యొచ్చు, మొదలు పెట్టచ్చు. అంటే నాకు ఇంత కావాలి అని కాకుండా అసంఖ్యంగా నాకు కావాలి అనేదైనా నువ్వు మొదలు పెట్టచ్చు. అంత మొదలుపెట్టింది కూడా నీ ప్రమేయం లేకుండా ముందుకు నడిపిస్తాడు. విశిష్ట శిష్ట కృచ్ఛుచి, నువ్వు ఏ రకంగా అయితే మొదలుపెట్టావో దానికన్నా పదివేల కోట్ల రెట్లు విశేషంగా ముందుకు తీసుకెళ్తాడు. ఎట్లా? సిద్ధార్థ సిద్ధి సంకల్ప, నువ్వు సంకల్పం మాత్రమే చెయ్యి, ఆ సిద్ధి ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని స్వామివారి ముందుకు తీసుకెళ్తారమ్మా. దానికి ఒక గంటన్నర సమయం
గంటన్నర పడుతుంది.
రుద్రం పారాయణ చేసుకొని సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామం మొత్తం ఈ అసంఖ్యేయో ప్రమేయాత్మ అనేటువంటి శ్లోకంతో సంపుటి చేయమనండి. ఒకవేళ ఎవ్వరికి రాదు, నేను ఇవాళ సాయంత్రమే ఈ విష్ణు సహస్రనామాన్ని సంపుటి చేసి అందిస్తా పూర్తిగా. అంటే ఎట్లా వస్తుందంటే అమ్మా, ఓం అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. వెంటనే రెండో శ్లోకం విష్ణు సహస్రనామంలో, అంటే ప్రతి శ్లోకానికి వెనక ముందు నూట ఎనిమిదికి త్రీ త్రీ టైమ్స్ వస్తుంది అది.
అలా ఉంది.
అలా ఒక్కసారి పారాయణ చేయడం కష్టం కాబట్టి వినగలిగితే ఆ వచ్చేటువంటి జన్మకృత యోగం సత్ సప్త జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితేనే మనకుంది. కోటి జన్మ కృతం పాపమే ఇది మనకు. అంటే ఈ ఒక్క చేయటం వలన కోటి జన్మలు ఏదైనా మనకు ఇప్పుడు అనుభవించి వస్తున్నామంటే దోషాలు తీసేస్తుందమ్మా. చిన్న చిన్నవే, ఏదో మనం కట్టెలు మోసుకొచ్చేయాల్సిన అవసరం లేదు. ఒకటి గీతాపారాయణ ఉదయం పూట, సంధ్యా సమయంలో ఐదున్నర ఆ ప్రాంతాలలో శివకేశవ ఆరాధనమ్మ. అది చేసుకొని మీరు ప్రశాంతంగా ఇంట్లో మీ పని మీ మీ పని మీరు చేసుకోండి. ఆ వచ్చేటువంటి యోగం అనేటువంటిది శుక్లపక్షములో చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవృద్ధి చెందుతాడో అలాంటి జీవితం ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా చూస్తాడమ్మా, నమ్మితే అంతే విషయం.
ఇదొక్కటి ఇదొక్కటి చేసుకోగలగాలి. పౌర్ణమి నిజమే చాలా విశేషం కదండి. అందులో మీరు అన్నట్టు నాలుగిట్లో వైశాఖం అనేది చాలా అద్భుతమైనది. సోమవారం వచ్చింది, పైగా మాధవ మాసం, అందుకే శివకేశవులు ఇద్దరికి ఈ విధంగా చేసుకుంటే మంచిదని చెప్పారు.
అవును, సాయంత్రమే ఎందుకు చేయమని తెలుసమ్మా?
ఆ సాయంత్రం ఎందుకండి?
ఏ పనైనా చేయాలంటే మనకు చంద్రబలం అవసరం.
ఆహా,
ఉదయం పూట చేయమని చెప్పి చెప్పచ్చు. సాయంత్రమే ఎందుకు చేయమని అంటే అమ్మా, మనం ఏ పని చేయాలన్నా మనకు చంద్రబలం అవసరం. చంద్రుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనకు బ్రతికే ఉండదు. అది మనం గమనించుకోవాలి. ఈశ్వరుడు నెత్తి మీద చంద్రుడు ఉంటాడు. సోమవారం రోజు నాడు మనం చేసేటువంటి అర్చన చంద్రుడికి వ్యాప్తి చెందుతుంది, శివుడికి కదమ్మా, చంద్రుడికి వ్యాప్తి చెందుతుంది. కనుక ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభ్యమవుతుంది. ఆ పౌర్ణమి రోజు నాడు అడవిని సైతం ఆయన వెన్నెల ఏ రకంగా ఇస్తాడో అదే రకంగా అమావాస్య రోజు నాడు కూడా మన కుటుంబానికి వెన్నెలిస్తాడన్నమాట చంద్రుడు. దానికోసమే సాయంత్రం చేయమంటానికి మన కారణం అది విషయం.
ప్రధానమైన కారణం అది. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వర.